రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములూరి గుడికి వచ్చే చిన్నదో అన్నట్టు రాజకీయాలకు దూరం అంటూనే అంటూనే చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాల గురించి మాట్లాడేసి డైరెక్ట్గా ఎన్డీఏని గెలిపించండి, ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతు ఇవ్వండి అని చెప్పి ఒక పక్క సీఎం రమేష్ను మరొకర్ల పంచకర్ల రమేష్ని కూర్చోబెట్టుకొని తనకు మాత్రమే సా సాధ్యమయ్యే హావభావాలతోటి ఒక వీడియో అనేది రిలీజ్ చేశారు. తమ్ముడు pawankalyan, చంద్రబాబు, బీజేపీ లాంటి మహానుభావులు కలవడం సంతోషకరం, శుభదాయకం. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. నాకు గొప్ప కోరిక ఉంది, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళాలి అని. దానికోసం ప్రజలందరూ కూడా కంకణం కట్టుకోండి, కూటమి అభ్యర్థులకు, ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతు ఇవ్వండి. ఇటువైపు సీఎం రమేష్ ఉన్నారు, కేంద్రంతో తనకున్నటువంటి సన్నిహిత సంబంధాలను ఉపయోగించుకొని అనకాపల్లిని అపారమైన అభివృద్ధి దిశగా తీసుకెళ్తారు. నా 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 చిరకాల మిత్రుడు. అండ్ ఈ పక్క పంచకర్ల రమేష్ ఉన్నారు. పంచకర్ల రమేష్ పెందుర్తి నుండా ప్రజారాజ్యం పార్టీతోనే తను రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. అంటే ప్రజారాజ్యం మళ్ళీ మూడేళ్ళు ముగసక ముందే పోయిందనుకోండి, ప్రారంభించారు. ఇటువంటి అభ్యర్థులను గెలిపించండి, ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది అని అంతే అంటారు. ఇలా ముగ్గురిని గెలిపించేస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పరుగులు పెడుతుందా, లేకపోతే ఏమన్నా కనుక ఒలింపిక్ రేస్లో కదా రన్నింగ్ రేస్ చేసిన రన్నింగ్ రేస్ చేస్తుందా చిరంజీవి గారు? అవును, పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కలిసే ఉన్నారుగా, ఏమేం చేశారో ఒకసారి ఏదైనా సరే మీరు ఎటు చూపించకపోతురు. అటు మీ తమ్ముడు కాలికి బలపం కట్టుకొని చంద్రబాబుతో భుజాలు రాసుకుంటూ ఇద్దరు మీటింగులు పెడుతున్నారు. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అన్న ఏమని చెప్పరాదు. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు, పంతొమ్మిది వరకు పద్దెనిమిదికి ఇడిపోయారనుకోండి, సరే పద్దెనిమిది వరకు అయినా వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ని ఏమేమి డెవలప్ చేశారో వెనకల వీళ్ళతో పాటు ఒక వెహికల్ తీసుకెళ్ళమనండి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒక కట్టె పట్టుకొని అదిగో ఈ డెవలప్ చేశాం, ఈ డెవలప్ చేశాం, ఈ డెవలప్మెంట్ చేశాం, అదిగో మళ్ళీ మేము పద్నాలుగు నుంచి పద్దెనిమిది పాలన మళ్ళీ తెస్తామని చెప్పి ఒక ఉచిత సలహా పడేయండి. జనాలకు ఉచిత సలహా పడేస్తున్నారుగా. వీళ్ళని గెలిపిస్తే సీఎం రమేష్ కేంద్రంతో ఉన్న సన్నిహిత సంబంధాలు ఉపయోగించి, అవును ఎందుకు అంత సన్నిహిత, ఎంత సన్నిహిత, అంత సన్నిహిత సంబంధాలు ఉపయోగించి ఏమన్నా చేశారు ఆంధ్రప్రదేశ్కి? ఏం చేశారో చెప్పింటే అయిపోయేది కదా వీడియోలోని. చిరంజీవి గారు అంత సన్నిహిత సంబంధాలు ఉపయోగించి ఏం చేశారో ఒక మాట చెప్పింటే అయిపోయేది కదా అదే వీడియోలోనే.
ఎందుకు ఓటేయాలో చెప్పరు. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు గెలిచినప్పుడు ఏం పొడిచినారో చెప్పరు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం పొడుస్తారో చెప్పరు. జగన్ పాలనలో ఏం తప్పులుంటే వీళ్ళు కత్తితో ఏం తప్పును ఎత్తి పొడిచారో చెప్పరు. వీళ్ళకు మాత్రమే సాధ్యమైన హావభావాలతోటి సీఎం రమేష్ నా చిరకాల మిత్రుడు, ఇటువంటి మంచి వాళ్ళను గెలివి ఎట్లా మంచి ఎట్లయ్యారు అంటే దేన్ని మంచి అంటే ఏంటి దానికి మెజర్మెంట్? ఇటువంటి మంచి వాళ్ళు ఎన్డీఏ అంటే మీ తమ్ముడు ఎవరితో కలిసి ఉంటే వాళ్ళే మంచి వాళ్ళు అయిపోతారా అని అర్థం కావట్లేదు. ఎవరికైనా ఓటు వెయ్యండి అని చెప్పేంత వరకు ఓకేనేమో, ఎందుకు వేయాలో కూడా చెప్పాలిగా. లేదు అంటే ఇంకో మాట చెప్పేయాలి, ఓటు ఎందుకు వేయాలి ఏం వేయాలి అని నేనైతే చెప్పదలుచుకోలేదు. నా తమ్ముడు కూటమి కట్టాడు, కూటమిలో ఉన్నాడు, నా తమ్ముని మీద ప్రేమతో నా తమ్ముని మీద వాత్సల్యంతో ఓటు ఏమని చెప్పి అడుగుతున్నా అంటే ఏ బాధ ఉండదు కదా. వీళ్ళు మంచోళ్ళు వాళ్ళు మంచోళ్ళు, అభివృద్ధి పరుగులు పెడుతుంది, పెడితేనే లేనిది ఏం పెట్టారు ఇంతకుముందు చెప్పాలి కదా అంటాం. సరేలేండి, మొత్తం మీద అయితే చిరంజీవి గారు ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతు ఇచ్చారట. ఇక చిరంజీవి గారి అభిమానులందరూ కనుక పోలింగ్ బూత్లకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వీలైతే ఒక రెండు రోజుల ముందే ఆ పోలింగ్ బూత్ దగ్గర కూర్చొని కూటమి అభ్యర్థులకు ఒకసారి కాకుండా రెండు సార్లు ఏమైనా ఓటు మొదలు గుద్దాలని నేనుగానే గట్టిగా చిరంజీవి గారి తరపున ఆ మెసేజ్ మీకు చేరవేస్తున్నాను అబ్బా.